గొప్ప ఖండం మనది ఈ జంబు ద్వీపంలో భారత వర్షంలో భరతఖండంలో విశేషించిణాపకంలో అమృతంగా అద్వోధంగా చేసే జాతిని ఉదీర్తం చేసుకున్నాను ఆధ్యాత్మికతను ప్రబోధిస్తున్నాం కాషాయ వస్త్రమాత్రేణి విజయవాడ విశేషాలు వారిని భోమ కళాకారు కలిగారు శేషవస్త్రంతో సమాధానం చేశారు అలాగే కార్యకర్వ సాత్వికమైన బోధన అందించేటువంటిది ధ్యాన సరస్వతిగా మనకి పురాణాలు ప్రబోధించిన రివృద్ధి పీఠ సంప్రదాయాన్ని ఉంది వారు తాత్విక ఆధ్యాత్మిక బోధనలతో జాన్మ దివ్య ఆనందాన్ని భక్తులలోకి తీసుకొచ్చేటువంటి వాహని మండలి అధ్యక్షుడు శ్రీ భూపల కరుణాకర్ రెడ్డి గారు దృశ్యాలతో శేషవాస్రంతో సత్కరించారు పద్యానంద సరస్వతి స్వామి వారు విచ్చేశారు నిరంతర రామరామం ఇది రామపద thank

తిరుమల తిరుపతి దేవస్థానం పెద్ద జీయంగా చిన్నజీయ గారు విచ్చేస్తూ ఉన్నారు పెరిగే అప్పటి స్వామి వారు విచ్చేస్తూ ఉన్నారు వారి నాకు జ్యోతి ప్రజ్వాల శ్రీవారి యొక్క హారతి కార్యక్రమం ప్రారంభమవుతుంది మహాపండి ప్రధాన చారి సతీానంద స్వామి అమృతోను పాలకండల అధ్యక్షులు భూముల కరుణాకర్ రెడ్డి గారు కార్యనిర్వహణాధికారి శ్రీ ధర్మారెడ్డి గారు కార్యనిర్వహణాధికారి ధర్మారెడ్డి గారు కూడా శ్రీవారి పక్షాన శేషవత్ సమర్పణ చేస్తూ ఉన్నారు శ్రీ విద్యా ప్రసన్న తీర్థ సుబ్రహ్మణ్య స్వామీజీ కుబ్రహ్మణ్యమఠం కుదరదాసుడు కనదాసులు విద్యార్థులందరికీ కూడా గొప్ప స్ఫూర్తిదైన ఒక పురందరదాసులు వారే ద్వైత సంప్రదాయాన్ని అనుసరించి నాలుగు లక్షల వైద్యులకు దివ్య భవ్య అద్వైత సంప్రదాయంలో తరిమండ వెంకమాల త్యాగరాజ స్వామి తాళ్ళపాకవు ద్వైత భఠ సంప్రదాయంలో వాగ్గేయాల యొక్క అనుగ్రహ భాగానికి హరిద్ర కుటుంబలతో కూర్చించుకుని పోలాటాలతో గురించి వచ్చి కూడా చెప్పారు అలాంటి వేదాంతం అది ఆచరణ యోగ్యం తాత్విక

అలాగే గోవింద రాజ స్వామి వారు చిన్న స్వామి వారు శ్రీ అఖేలి అప్ప మన తిరుమల తిరుమల దేవస్థానం వారు నాకతో అష్టాక్షరి అందుకే భీమవరం నుంచి విచ్చేసినటువంటి రామచంద్ర రామానుజీ స్వామి వారు ఎదురుకుండా ఉన్నారు అంటే ప్రపంచం అంతా కూడా వారికి చూస్తుంది 앞에 아빠랑 내 마음을 품어 శ్రీ సిద్ధేశ్వరానంద భారతీస్వామి స్వామివారు పుతారం శంకరాచార్యులు ప్రవేశించారు అలాగే శక్తి పీఠార్తీశ్వరి మాతృమహేశ్వరి మాతా రమ్యానంద భారతి స్వామివారు ఈ జాతిని జీవి జాగృతం చేస్తూ ఉండేటువంటి మహిళా శివుని వారి స్థానాన్ని అలంకరించారు సిద్ధాన్ని శ్రీవంతం చేస్తూ ఉన్నారు శ్రీ మాతృశ్రీ రమ్యానంద భారతి స్వామి శక్తి పీఠం రాయలసరు దీపం ప్రజ్వాదనం చేస్తూ ఉంటారు వేద పండితులు ఇక ప్రారంభమవుతూ ఉండేటువంటి ఈ స్థానం పెద్ద చేయకారు చిన్న చేయకారు